Tollywood దర్శకుడు krish jagarlamudi రెండో పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్లో సోమవారం డాక్టర్ ప్రీతి చల్లాని క్రిష్ వివాహం చేసుకున్నారు. ఈ మేరకు వివాహ విషయాన్ని సోషల్ మీడియాలో క్రిష్ అధికారికంగా ప్రకటించారు. గైనకాలజిస్ట్ అయిన డాక్టర్ ప్రీతి 2007 నుంచి మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. చెన్నైలోని శ్రీరామచంద్ర విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ను ఆమె పూర్తి చేశారు. అక్కడే గైనకాలజీలో ఎంఎస్ కూడా పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ తర్వాత ఆమె తన కుటుంబ వ్యాపారమైన చల్లా ఆసుపత్రిలో వైద్యురాలుగా చేరి సేవలు అందిస్తున్నారు. వాస్తవానికి గత కొంతకాలంగా క్రిష్ ఒక వైద్యురాలిని పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయి. కానీ వధువు వివరాల్ని మాత్రం క్రిష్ గోప్యంగా ఉంచారు. వాస్తవానికి డైరెక్టర్ క్రిష్కి ఇది రెండో వివాహం. గతంలో రమ్య వెలగా అనే డాక్టర్ను అతను వివాహం చేసుకున్నారు. కానీ రెండేళ్లకే ఈ ఇద్దరు విడిపోయారు. రమ్యని 2016లో హైదరాబాద్లో క్రిష్ వివాహం చేసుకోగా భేదాభిప్రాయాలతో 2018లో వాళ్ళు విడిపోయారు. అప్పట్లో ఈ విడాకులకి కారణం ఒక హీరోయిన్ అని ప్రచారం కూడా జరిగింది. క్రిష్ ప్రస్తుతం కెరీర్లోనూ ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాడు. ఏపీ డిప్యూటీ సీఎం pawan kalyanతో హరిహర వీరమల్లు సినిమా నుంచి అనూహ్యంగా క్రిష్ తప్పుకున్నారు. సీనియర్ హీరోయిన్ అనుష్క శెట్టితో ఘాటీ సినిమాను దాదాపు క్రిష్ పూర్తి చేసేశారు. గత వారం విడుదలైన ఘాటీ టీజర్ అందరినీ కట్టిపడేసింది. చాలా రోజుల తర్వాత అనుష్క చాలా పవర్ఫుల్ రోల్లో కనిపిస్తుంది. క్రిష్ ప్రీతికి సినీ సెలబ్రిటీలు శుభాకాంక్షలు చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. Heroine Lavanya Tripathi big congrats, చూడటానికి బాగున్నారని కామెంట్ చేయగా మరో హీరోయిన్ శృతి హాసన్ హార్ట్ ఎమోజీతో వారిని అభినందించింది. కంగ్రాట్స్ అని బాబీ డియోల్ ట్వీట్ చేశారు.